అన్ని వర్గాల ప్రజలు శ్రేయస్సు కోరే చంద్రన్న సంక్షేమ రాజ్యం రాబోతుందని, వైసీపీకి ప్రజలు శాశ్వతంగా సమాధి కట్టబోతున్నారని సంతనూతలపాడు నియోజకవర్గం tdp కూటమి అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ అన్నారు. సంతనూతలపాడు మండలంలోని మద్దులూరు గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ ప్రసంగిస్తూ తెలుగుదేశం పార్టీ హయాంలో నియోజకవర్గంతో పాటు జిల్లాలో జరిగిన అభివృద్ధి ప్రత్యక్షంగా కనిపిస్తుందని, కానీ నేడు వైసీపీ ప్రభుత్వంలో జిల్లాలో చేసిన అభివృద్ధి శూన్యమని ఎద్దేవా చేశారు. చంద్రబాబు పాలనలో మళ్లీ bc, sc, st ఇతర కులాలకు సమన్యాయంగా పథకాలు ఉంటాయని తెలిపారు. త్వరలో జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. తనకు ఎమ్మెల్యేగా మరో అవకాశం ఇవ్వాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో సంతనూతలపాడు మండల పార్టీ అధ్యక్షుడు మద్దినేని హరిబాబు, రాష్ట్ర కార్యదర్శి అడకా స్వాములు, మాజీ సర్పంచ్ రంపతోటి అంకారావు, స్థానిక నాయకులు మేరయ్య తదితరులు పాల్గొన్నారు. ఇదిలా ఉండగా చీమకుర్తి మండలం తొర్రగుడిపాడు గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ కొనిగి నాగేశ్వరరావు తన అనుచరులు పది కుటుంబాల వారితో తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరందరికీ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు ఎడవలి రామబ్రహ్మం, కొనికి సుబ్బారావు, వెంకట్రావు, హరిబాబు, ఆంజనేయులు, వెంకటేశ్వర్లు, పవన్, తిరుపతిరావు, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
బయట పడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే, అప్పుల నుంచి, పన్నుల నుంచి, గతుకుల గతుకుల దారుల నుంచి బయటపడాలంటే, కల్తీ నుంచి, కుట్రల నుంచి, కబ్జా కోరుల కోరల నుంచి బయటపడాలంటే, జరుగుతున్న గూండాగిరి నుంచి, పెరుగుతున్న సరుకుల ధర నుంచి, బిగుసుకున్న నరకపు చెర నుంచి, ప్రలోభాల ఎర నుంచి బయటపడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే, బయటపడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
మనందరం ఆలోచించుకోవాలి. జగను ఆ రోజు ఊరూరు తిరిగి ఏ హామీలు ఇచ్చాడు. మనందరం ఇప్పుడు గమనిస్తూ ఉంటే తొంభై పర్సెంట్ హామీలను ఆయన చేయలేదు. ఉదాహరణకి మీ అందరికీ తెలుసు, ఆ రోజు వచ్చిన వెంటనే ప్రతి ఎలిజిబుల్ అర్హత ఉన్న వాళ్ళందరికీ ఆడపడుచులకు ఏంది పిల్లలకి పదిహేను వేలు ఇస్తానన్నాడు. ఎలక్ట్ అయిన వెంటనే, సీఎం అయిన వెంటనే ఇంటికి ఒకటని చెప్పాడు. దాని తర్వాత అనేక షరతులు పెట్టారు దానికి. అదే కాకుండా మద్యం నిషేధిస్తానని చెప్పాడు. వచ్చిన వెంటనే మద్యం నిషేధం సంగతి దేవుడెరుగు. ఆయన డెబ్బై రూపాయల మందులు మందు రెండు వందల రూపాయలు చేశాడు. ఆ మందు ఏదైనా మంచిగా ఉందా అంటే అదే కల్తీ మందు, ఆల్మోస్ట్ విషం తాగినట్టే ఆ మందు. ఆ మందు తాగిన వాళ్ళందరికీ ఎక్కడ లేని జబ్బులన్నీ వస్తూ ఉన్నాయి. అదే కాకుండా పెళ్లి కానుక అనేది లక్ష రూపాయలకి బీసీలకి పెంచారనే విషయం మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇంకొకటి తల్లి దీవెన అని పదిహేను వేలు, అటు జగన్ ఏమో అమ్మ ఒడి అని చెప్పి ఇంట్లో ఒకరికే పదిహేను వేలు అన్నారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది ఉంటే ఒకళ్ళు ఉంటే పదిహేను వేలు, ఇద్దరు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు ఉంటే నలభై వేలు, నలభై ఐదు వేలు అని గుర్తు చేస్తాము. అదేవిధంగా స్త్రీలకి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది ఏళ్ళ ఉన్న వాళ్ళకి నెలకి పదిహేను వందలు అనేది నిధి ఇస్తున్న సంగతి మీ అందరికి గుర్తు చేస్తా ఉన్నాం. ఎంతమంది ఉంటే అంతమంది. మీ అందరూ అనుకోవచ్చు ఏంటిది ఇన్ని సంక్షేమ పథకాలు ఎలాగిస్తారని. ఒకటి మనం గుర్తు చేసుకోవాల్సింది ఏంటిదంటే అభివృద్ధి, సంపద పెంచుకుంటూ సంక్షేమ పథకాలు ముందుకు వెళ్తాయి అనేది మీ అందరికీ తెలవాలి. మీకు ఉదాహరణకి కియా మోటార్స్ అనంతపూర్లో జిల్లాలో పెట్టారు. ఆ కియా మోటార్స్ వల్ల రాష్ట్రానికి దగ్గర దగ్గర మూడు వేలు నాలుగు వేల రూపాయల సారీ మూడు వేలు నాలుగు వేల కోట్ల రూపాయల ట్యాక్స్ రూపంలో వచ్చింది. నాలుగు వేల ట్యాక్స్ రూపం వచ్చిన తర్వాత అమ్మ ఒడి ఏ ఒడి అయినా ఇచ్చుకోవచ్చు. అలాగనే చంద్రబాబు నాయుడు వస్తే ఆయన మీద నమ్మకం ఉండి అనేక కంపెనీలు వస్తాయి. జగన్ ఈ ఐదు సంవత్సరాలు ఏ కంపెనీ రాలేదు, ఉన్న కంపెనీలు కూడా పోయాయి, ఉద్యోగాల అవకాశాలు పోయాయి, ట్యాక్స్ వల్ల డబ్బులు రాలేదు. ఆ డబ్బులు ఉంటేనే కదా ఏదైనా అమ్మ ఒడిలు కానీ ఏదైనా ఇలాంటి స్కీమ్లు. అందుకని చంద్రబాబు నాయుడు గారు పరిపాలించేది ఆయనకి ఎలాగో తెలుసు, సంపద పెంచడం ఆయనకు తెలుసు, పంచడం కూడా ఆయనకు తెలుసు అనేది ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా.